ఏంది ఏంటిది
టోకెన్ అయిపోయింది.
కరెక్ట్ ఏ టైంకి ఉంటే ఆ టైంకి వెళ్ళిపోతుంటుంది.
ప్రభుత్వం?
నడిచిపోయినా కూడా మామూలు అయిపోయింది.
ప్రభుత్వాలు మారి పబ్లిక్ని పరేషాన్ చేస్తుండ్రు.
ఎందుకు?
దేవుళ్ళ మీద కూడా రాజకీయం చేస్తున్నారు. ఉన్నది లేనిది ఇప్పుడు ఉంది నేను తీసేస్తున్నా, రేపు నేను ఎక్కంగానే ఇంకోటి తీసేస్తున్నా.
కరెక్ట్ వాట.
అది చేయబట్టి ఇప్పుడు ప్రజలకందరికీ ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది. అవును, నువ్వు పెట్టింది నేనెందుకు ఉంచాలా,
ఇంతకుముందు నడిచిపోయినప్పుడు చెప్పు,
గట్లా
నేను పెట్టింది నీకెందుకు ఉంచాలా?
అప్పుడేమో నడకదారిని వస్తే బ్రహ్మాండంగా గోపురం కాడనే ఇచ్చేది, అది బంద్ అయిపోయింది.
టికెట్లు ఇచ్చేది. అవును
దానికి రెండు లడ్డూలు ఫ్రీ ఇచ్చేది.
అవును
నడకదారి స్పెషల్గా డైరెక్ట్ ఉంటుండే అక్కడికి.
అవును.
ఇప్పుడు అవన్నీ బంద్ అయినాయి ఉండే, ఇప్పుడు అది కూడా వాల్యూ లేకుండా అయిపోయింది.
నడిచినోడు నడిచినోడు వాల్యూగా ఉండేది. అవును అవును.
జనం ఎక్కువ
అందుకే జనాలు ఎక్కువైనా పెట్టేది నీట్గా పెడితే దాని రస్త దానికి ఉంటుండే కదా,
ఇప్పుడు అసలు ఇప్పుడు నడిచినోడికి వాల్యూ లేదు తెలుసా?
వాల్యూ లేదు
తిరుపతిలో వాల్యూ లేదు.
బస్సు ఎక్కిపోయినట్టే.
బస్సు ఎక్కిపోయినట్టే. బస్సు ఎక్కిపోయినోడు నడిచినోడు సేమ్ డిట్టో.
లేదు వాస్తవం.
టోకెన్ నిన్న ఇచ్చారబ్బా, నేను నిన్న చూసిన విష్ణు నివాసంలో టోకెన్ ఇచ్చారు. రెండున్నరకు మొదలు పెట్టారు. మిట్ట మధ్యాహ్నం పట్ట పగులు, ఒక టెంట్ లేదు, ఏమి లేదు. రెండున్నరకు మొదలు పెడితే చిన్న చిన్న పిల్లగాళ్ళు దారుణం.
మళ్ళీ వాళ్ళు దాంట్లో కూడా టోకెన్లు ఇచ్చుడు కూడా నా ఫ్యామిలీ ఉంది, నేను నాలుగు ఆధార్ కార్డులు కొన్నవైనా నాకు ఇవ్వు అంటే ఇవ్వరు. ఫ్యామిలీతో అందరూ ఎవరి ఆధార్ కార్డు ఉంటే వాళ్ళు కరెక్ట్ లైన్లో ఉండాలన్నట.
ఆడలు ఇబ్బంది పడరు.
అవును
అది కూడా తప్పే కదా,
అవును.
జనాలు చచ్చిపోతారు లైన్లో.
చిన్న చిన్న పిల్లగాళ్ళు అసలు ఇప్పుడు క్యూ లైన్లో ఎంతమందో.
చెప్పు
మళ్ళీ వాళ్ళ పిల్లలు మనం బయట కూర్చోబెట్టలేము, వాళ్ళని లాక్కొని పోవాలా లైన్లోకి,
ఎట్లా ఎట్లా లాక్కొని పోవాలి, అది ఇబ్బంది.
లగేజ్ లాక్కొని పోవాలా.
అవును. అమ్మో,
ఇటువంటి దృష్టిలో ఉంచుకోవాలి గవర్నమెంట్ ఏదైనా.
అసలు లైన్లో కూడా తిరుపతిలో ఇంత ఇంత మందంగా పెడుతున్నారు. సింగిల్ సింగిల్ ఇంత మందంగా పెడుతుంటే ఒకరికొకరు ఊపిరాడు చావట్లా.
ఒక్క ఒక్క రోలోనే మూడు లైన్లు పోతున్నారు.
చేతనైనోడు తొక్కుకుంటూ పోతాడు, చేతనైనోడు చచ్చిపోతాడు.
ఒక్క రెండు లైన్లు, ఒక వరుసలో మూడు లైన్లు పోతున్నారు జనం.
అవును, అదే ఈ మధ్య కంపార్ట్మెంట్లో అన్నీ అమ్ముతారు.
మహాఘోరంగా అయిపోయింది. అంతా భగవంతుడికే తేలాల కదా.
అవును, ఏమన్నా కరెక్టే. నువ్వు ఉంచింది నేను ఉంచాలా, నేను నిన్ను ఉంచాలని చెప్పి మొత్తం తిరుపతిలో కొన్ని కొన్ని చాట్ల వెంకటేశ్వర స్వామి అయితే ఓకే, అంత సూపర్ ఎక్సలెంట్, వామ్మో ఓం నమో వెంకటేశాయ.
అట్లా
కానీ మార్పు చేర్పు వల్ల భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అది
సామాన్య జనం ఇబ్బంది పడతారు.
సామాన్యమైన జనం చాలా ఇబ్బంది పడుతున్నారు.
టోకెన్లు తెలవు జనాలకి, ఫ్రీ దర్శనం పోతున్నారు,
టోకెన్లు తెలవక ప్రియదర్శనానికి పోయి ఇరవై నాలుగు గంటలు చిన్న చిన్న పిల్లగాళ్ళతో మగ్గి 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 మగ్గిపోతున్నారు తెలుసా.
లైన్ లైన్ నిలబడలేక.
ఇది వాస్తవం.
టోకెన్లు ఎప్పుడు మధ్యాహ్నం రెండు మూడింటి అప్పుడు ఇస్తే ఐదింటికి మూడు గంటలు అయిపోతున్నాయి. అయిపోతున్నప్పుడు ట్రైన్లు అప్పుడు అందుబాటులో ఉండట్లేదు అందరికీ.
ఓకే,
ట్రైన్లు అప్పుడు అందుబాటులో ఉండట్లేదు, బస్సులు సౌకర్యం ఉండట్లేదు, ఎక్కడో ఉంటున్నారు, టోకెన్లు అయిపోతున్నాయి. ఇక చిన్న చిన్న పిల్లగాళ్ళు వేసుకుని తిరుపతి వచ్చి కొండ మీద పోతే ప్రియదర్శనానికి పోతేనే ఆయన వాడు బతుకు ఎంకన్నా స్వామి కళ్ళ కనపడుతుంది. అసలు నడిచిన వాడికి, అలిపిరి మెట్లు నడిచిన వాడికి, శ్రీవారి మెట్లు నడిచిన వాడికి విలువ ఏముందా, ఎలా ఉందా?
ఏమీ లేదు.
ఇది మీరు గమనించండి. నేను చెప్పింది తప్పైతే క్షమించండి మమ్మల్ని.